నిమ్మకాయలు, పసుపు, ఉప్పు, మెంతుపొడి అన్నీ కలిపి నిమ్మకాయల్లో కలిపేసి ఒక గాజు సీసాల్లో భద్రపరిచి 20 రోజుల తర్వాత మళ్ళీ ఒక బేషన్లోకి మార్చుకోవాలి. ఇదిగో ఈ గాజు సీసాలో నేను భద్రపరిచానమాట. ప్లాస్టిక్ దాంట్లో అయితే తేడా వచ్చి బూజు వస్తుంది, అందుకు గాజు తీసుకోండి. ఈ డబ్బా నిండా నిమ్మకాయ ముక్కలు తీసుకున్నాను. ఒక గ్లాసు ఉప్పు, మెంతు పొడి ఒక స్పూను, పసుపు ఒక స్పూను వేసి కలిపి 20 రోజులు అలా వదిలేశాను. గాజు సీసాలో పెట్టి భద్రపరిచాను. ఇప్పుడు మళ్ళీ మెంతులు, కరేపాకు పౌడర్ ఇది ఒక స్పూను వేశాను. ఆ తర్వాత 100 గ్రాముల కారం కూడా వేస్తున్నాను. 100 గ్రాములు కరెక్ట్గా సరిపోతుంది, మంటే ఉండదు, పిల్లలు కూడా తినొచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే 100 గ్రాముల కారం వేసాము, ఒక స్పూను మెంతిపొడి వేసాం కాబట్టి ఉప్పు కొంచెం సప్పబడుతుంది. కాబట్టి మీరు కొంచెం సాల్ట్ కలుపుకోండి, ఎక్కువ కలపకూడదు, మనం మొదటగానే వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మీరు చేతులు శుభ్రంగా సబ్బుతో కడుక్కొని తడి లేకుండా చేత్తో అయినా కలపచ్చు, లేదంటే ఇలా స్పూన్ సహాయంతో కూడా కలపచ్చు. కాకపోతే స్పూన్తో ఎక్కువ టైం తీసుకుంటుంది. మంట అనుకున్న వాళ్ళు ఇలానే కలుపుకోండి. కారము ముక్కకి బాగా పట్టాలి. మనం వేసిన పౌడరు, సాల్ట్, మెంతు పొడి, మెంతులు కరివేపాకు పౌడర్ వేసాము, సాల్ట్ వేసాము, కారం వేసాము. ఇవి ఎంత బాగా ముక్కకి ఒక జిగురులాగా రావాలన్నమాట. మనం కలిపినప్పుడు డైరెక్ట్గా ఇలానే వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే లాలాజలం ఉత్పత్తి అయ్యి అరుగుదల బాగా ఉంటుంది, పేగు కదలిక బాగుంటుంది. అంతేకాదు దీన్ని ఇలా గాజు దాంట్లో భద్రపరుచుకొని చట్నీ చేసే ప్రతిసారి చింతపండుకు బదులుగా ఇది కొద్దిగా వేసుకుంటే చాలు, చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది, పులుపు కూడా సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా చట్నీలో వేసుకొని చింతపండు ఎంత వేస్తారో అంత ఇదే వేయండి. డాక్టర్లు కొంతమందికి చింతపండు వాడొద్దు అంటారు కదా, అలాంటి వారికి మాత్రమే. నేనైతే చట్నీల్లో ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను. చింతపండు కొంచెం గ్యాస్ అని అప్పుడప్పుడు చింతపండు వేస్తాను కొన్నిట్లో తప్పని పరిస్థితిలో. ఇలా దాచుకున్నారంటే ఏ పచ్చళ్ళలో ఏ చట్నీలో అయినా మీరు చక్కగా వాడుకోవచ్చు. కొంచెం తీసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీనికి మూత పెట్టేసి గుడ్డ పెట్టి కట్టేయటమే. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. కామెంట్లు పెడుతున్న వారికి, లైక్ చేస్తున్న వారికి, షేర్ చేస్తున్న వారికి thank you చెప్పుకుంటున్నాను. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి చూడండి ఎంత కలర్ బాగుందో. ఆ గుజ్జు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఎర్రగా కారం ఉంది కదా. మీరు డైరెక్ట్గా అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తినచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. 1 ఇయర్ వరకు అసలు రంగు మారదు, చాలా బాగుంటుంది. ఆయిల్ మనము వేయట్లేదు, ఆయిల్ లేకుండానే నిలవ పచ్చడి. నచ్చితే లైక్, కొత్త వారైతే సబ్స్క్రైబ్.